హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. భూమి డ్యాన్స్ బాగా చేసి డ్యాన్స్ పూర్తి చేయడం అందరు క్లాప్స్ కొడుతూ ఉంటారు. శభాష్ భూమి, చాలా బాగా చేసావమ్మా, నువ్వు కాదమ్మా గెలిచింది, నన్ను గెలిపించావు. ఒరే డ్యాన్సర్ అని చెప్పుకున్న మగాడివా, నువ్వేం మగాడివిరా, మా అమ్మాయి చూడు ఎంత బాగా చేసిందో అని శరత్చంద్ర చెప్పడంతో గగన్ చాలా బాధపడుతూ శారద పూర్ణిని అక్కడి నుండి తీసుకుని వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి చూసి వెళ్తూ ఉంటాడు. అమ్మ భూమి డ్యాన్స్ చాలా బాగా చేసావమ్మా అని అపూర్వ అంటే, ఇలాంటి డైలాగులు మీకు సెట్ అవ్వవు, మనుషులు ఉన్న మాట మాట్లాడు అని భూమి అంటుంది. డ్యాన్స్ చేసి నువ్వు మా బాబుకి మరింత దగ్గర అవుతూ ఉంటే నాకు మండిపోతుంది అని అపూర్వ అంటుంది. ఇలాంటి నిజాలు బాగానే ఒప్పుకుంటావు అని భూమి అంటుంది. అరిటాకులు కార్లో ఉన్నాయి, వెళ్ళి తీసుకురా అని అపూర్వ అంటే, నువ్వే తెచ్చుకో అని భూమి అంటుంది. నీతో తెప్పిస్తాను అని మా బావకి చెప్పాను, నువ్వు వినకపోతే చెప్పు, మా బావతోనే తెప్పిస్తాను అని భూమి అన అన్న అపూర్వ అనడంతో అవసరం లేదు అని భూమి అరిటాకుల కోసం కారు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. బలి ఇవ్వటానికి మేకని రెడీ చేసేసావనుక అపూర్వ అని గోరింటాకు పిన్ని అనడంతో, అవును పార్కింగ్ ప్లేస్లో ఆ రౌడీలు కాచుకొని ఉంటారు కదా, ఇప్పుడు వెళ్ళిన భూమి ఇప్పుడు భూమిలోనే కలిసిపోతుంది, తిరిగి రాదు అని అపూర్వ అంటుంది. భూమి అరిటాకుల్ని తెస్తూ ఉంటే ఒక ఇద్దరు రౌడీలు రావటంతో వాళ్ళని చూసి భూమి భయపడిపోతూ అక్కడి నుండి రాబోతూ ఉంటుంది. అయితే భూమిని రానివ్వకుండా ఐదారు మంది రౌడీలు అడ్డుపడుతూ ఉంటారు. దాంతో వెంటనే భూమి నాన్న అని పిలవబోతూ ఉంటే వెంటనే వెంటనే భూమి అరవకుండా భూమి నోటిని మూసేసి రౌడీలను తీసుకువెళ్తూ ఉంటారు. గగన్ అక్కడే కాస్త దూరంలో కారులో కూర్చొని తల పట్టుకొని కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ ఉంటాడు. భూమి అది గమనించేసి అరవటానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. అయినా రౌడీలు అస్సలు ఒక్క మాట కూడా ఒక్క సౌండ్ కూడా బయటికి రానివ్వకుండా నోరు మూసేసి భూమి అసలు వాళ్ళ మధ్యలో నిల్చొని ఉందని కూడా తెలియకుండా వాళ్ళు చుట్టుముట్టేసి తీసుకువెళ్తూ ఉంటారు. అప్పుడే గగన్ డౌట్ వచ్చేసి రౌడీల వంక చూస్తూ ఉంటాడు. అయితే రౌడీలు మధ్యలో ఉన్న భూమిని అస్సలు కనిపించనివ్వకుండా మెల్లగా తీసుకువెళ్తూ ఉంటారు. దాంతో ఎవరో వెళ్తున్నారులే అని గగన్ మళ్ళీ కళ్ళు మూసుకొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అలా రౌడీలు భూమిని కాస్త దూరం లాక్కెళ్ళిన తర్వాత భూమి ఒకరిని కాలుతో కొట్టేయడంతో మిగతా వాళ్ళందరు రౌడీలు చెల్లా చెదురుగా పడిపోతారు. అలా భూమి వాళ్ళ నుంచి పారిపోతూ ఉంటుంది. రే అది పారిపోతుంది రా, పట్టుకోండి పట్టుకోండి అని రౌడీలు అరుస్తూ వెంటపడుతూ ఉంటారు. అయితే దుర్గా వెనకాలే వాళ్ళ వెనకాలే రౌడీలను తరుముతూ ఉంటాడు. అయితే రౌడీలు అందరూ వెళ్తూ ఉంటే అప్పుడే గగన్ డౌట్ వచ్చేసి కారు మిర్రర్లో నుండి బ్యాక్ సైడ్ చూసి ఉంటాడు. అప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అలా భూమిని రౌడీలు తీసుకువెళ్తున్నారు అని అర్థమైపోయి గగన్ పరిగెత్తుకుంటూ రౌడీల దగ్గరికి వస్తూ ఉంటాడు. రౌడీల వెనకాలే గగన్ కూడా పరిగెత్తుకుంటూ ఉంటాడు. చాలా సంతోషపడుతూ ఒక్క క్షణం ఆగిపోయి గగన్ని చూస్తూ ఉంటుంది. అయితే రే దాన్ని పట్టుకోండ్రా అని మళ్ళీ రౌడీలు వెంటపడుతూ ఉండటంతో ఇక గగన్ చిరుతల ఒక్కొక్కరిని కొట్టుతూ వస్తూ ఉంటే భూమి పరుగులు పెడుతూ ఉంటుంది. చివరిగా ఒక రౌడీ కత్తి పట్టుకొని భూమిని వెంట వేయబోతూ ఉంటే అప్పుడే గగన్ వెనకాలే ఉన్న రౌడీని ఒక్క దెబ్బతో కింద పడేస్తూ ఉంటాడు. దాంతో కత్తి పట్టుకున్న ఆ రౌడీ కాస్త గగన్ వైపు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటే పరిగెత్తుకున్న భూమి కూడా నిల్చొని గగన్ వైపుకు చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇక గగన్ కత్తి పట్టుకున్న రౌడీని అయితే మరీ మరీ కుమ్మేస్తూ ఉంటాడు. భూమినే చంపాలని చూస్తారా, నా భూమినే చంపాలని చూస్తారా అని వాడిని కుమ్మేస్తూ ఉంటాడు. గగన్ దారికి తట్టుకోలేక అక్కడి నుండి పరుగులు పెడుతూ ఉంటారు. రేయ్ నా భూమి జోలికి వస్తే చంపేస్తాను రా చంపేస్తాను అని గగన్ గట్టిగా అరుస్తూ ఉండటంతో ఆ రౌడీ వెంటనే పారిపోతూ ఉంటారు. అక్కడి నుండి భూమి గగన్ దగ్గరికి చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే గగన్ అంతే గట్టిగా భూమిని హగ్ చేసుకొని ఉంటాడు. భూమి నీకేమీ కానివ్వను, భూమి కానివ్వను, నీ మీద చేయి కూడా పడనివ్వను అని గగన్ హగ్ చేసుకొని ప్రేమగా చెప్తూ ఉంటే భూమి ఆనందంతో ఏడుస్తూ ఉంటుంది. నీకేమైనా జరగాలి అంటే ముందు వాళ్ళు నన్ను తాకాలి, నీకేమీ కానివ్వను, నీకేమీ జరగనివ్వను అని గగన్ చెప్తూ ఉంటాడు. నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు వేసి నిన్ను కాపాడుకుంటాను. నేను తాకాలి అంటే ముందు వాళ్ళు నన్ను దాటుకొని రావాలి, నన్ను తాకి రావాలి అని గగన్ చెబుతాడు. చావంటూ వస్తే మన ఇద్దరికీ ఒకేసారి రావాలి, అంతవరకు మనల్ని ఎవ్వరు విడదీయలేరు అని చెప్తూ గగన్ చెప్పటంతో భూమి గగన్ కళ్ళల్లోకి కళ్ళు పెట్టి మరీ చూస్తూ ఉంటుంది. ఇద్దరు కళ్ళలో కళ్ళు చూస్తూ ఉంటారు. అప్పుడే గగన్ భూమిని లిప్ కిస్ పెట్టేస్తాడు. అలా గగన్ లిప్ కిస్ పెట్టేయడంతో భూమి ఏమనకుండా మౌనంగా ఉండిపోతుంది. అలా గగన్ లిప్ కిస్ పెట్టిన తర్వాత కాసేపటికి భూమి తేరుకొని వెనక్కి తిరుగుతూ ఉంటుంది. అయితే గగన్ అలా లిప్ కిస్ పెట్టినందుకు భూమి చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయితే ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా లేకుండా ముఖం తిప్పేసుకొని ఉంటుంది. సారీ సారీ భూమి అని గగన్ చెబుతాడు. అయితే చెర్రీ చెప్పిన మాటల్ని గగన్ గుర్తు చేసుకొని భూమి నువ్వు నన్ను ప్రేమిస్తే ఇది తప్పు కాదని నా ఫీలింగ్ అని గగన్ కొంచెం తడబడుతూ మాట్లాడుతూ ఉంటాడు. నువ్వు నన్ను ప్రేమించకపోతే మాత్రం ఇది చాలా పెద్ద తప్పు, నన్ను కొట్టు భూమి కొట్టు, కొట్టు భూమి కొట్టు అని గగన్ చెప్పడంతో అప్పుడు భూమి ఒక్కసారిగా గగన్ వైపుకు తిరుగుతూ ఉంటుంది. భూమి చాలా చాలా సంతోషపడుతూ ఆనందంగా గగన్ వైపుకు చూస్తూ ఉంటుంది. దాంతో గగన్ చాలా చాలా సంతోషపడుతూ అంటే భూమి నువ్వు నన్ను నువ్వు నన్ను అని గగన్ అడుగుతూ ఉంటే భూమి నవ్వుతూ అక్కడి నుండి పరుగులు పెడుతూ ఉంటుంది. భూమి అలా నవ్వుతూ పరుగులు పెడుతూ ఉండటంతో భూమి నువ్వు నవ్వావు, నువ్వు నన్ను కొట్టలేదు అంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నేనంటే నీకు ఇష్టమే, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, భూమి లవ్స్ గగన్ అని గగన్ గంతులు వేస్తూ గట్టిగా అరుస్తూ చెబుతూ ఉంటాడు. ఇంకా గగన్ చెట్లను పట్టుకొని గంతులు వేస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటే భూమి కూడా గంతులు వేస్తూ చాలా సంతోషంగా గంతులు వేస్తూ వెళ్తూ ఉంటుంది. గగన్ అలా గంతులు వేస్తూ అంతే స్పీడుగా చెర్రీ దగ్గరికి పరుగు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి రే చెర్రీ రే చెర్రీ అంటూ చెర్రీని ఒక్కసారిగా ఎత్తుకొని తిప్పేస్తూ ఉంటాడు. Thank thank you so much అని చెర్రీని కాస్త ఎత్తుకొని తిప్పిస్తూ ఉండటం అన్నయ్య అన్నయ్య ఏమైంది అన్నయ్య, ఒక్క క్షణం నా గుండె ఆగినట్టు అన్నయ్య నన్ను ఇలా తిప్పేశావు అని చెర్రీ అడుగుతూ ఉంటాడు.
దాంతో నేను కాబట్టి ఈ మాత్రం తట్టుకోగలిగాను. అదే అమ్మాయి అయి ఉంటే వాళ్ళ పని అంతే సంగతి. అయినా ఇంత ఆనందం ఏంటి అన్నయ్య, నీకు ఏమైంది అని చెర్రీ అడుగు.